అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ 98. అన్విక నిద్రపోవడం చూసి ఆద్విక్ డోర్ క్లోజ్ చేసి కార్ తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్తాడు. లోపలికి వెళ్తుండగా అప్పుడే బయట నుండి వస్తున్న శారద గారు ఆద్విక్ను చూసి, ఎవరు బాబు నువ్వు, అడ్రస్ ఏమైనా కావాలా అని అడుగుతారు వెటకారంగా. ఆద్విక్ అమ్మా అనగానే శారద గారు వెటకారంగా, ఓ నేను నీకు అమ్మనా, చాలా బాగా గుర్తుందే, అవునులే సొంత తల్లి అయితే ప్రేమ ఉంటుంది కానీ పెంచిన తల్లిని కదా అంటారు. అలా అంటావేంటమ్మా అంటాడు ఆద్విక్. ఇంకెలా అనమంటావు అది, సొంత తల్లిని కాదు అని తెలిసి ఇల్లు వదిలి వెళ్ళిపోయావు కదా, పెళ్ళైన భార్య వచ్చాక పెంచినమ్మ కనిపించలేదు, మీ మామగారింట్లోనే హ్యాపీగా ఉన్నావు కదా, మళ్ళీ ఈ ఇల్లు ఎందుకు గుర్తుకొచ్చినట్లు అంటాడు నిష్ఠూరంగా. ఆద్విక్ ఆవిడ చేయి పట్టుకుని, అలా ఏం లేదమ్మా, అన్వికకి రిత్విక్కి అస్సలు పడదు, వాడికి తను ఇక్కడ ఉండటం ఇష్టం లేదేమో, తనేమో నన్ను వదిలి ఉండలేక దేనికో భయపడుతుంది, అందుకే తనతో అక్కడ ఉండడం తప్పలేదమ్మా అంటాడు. నిన్ను ఎక్కడ దూరం చేస్తామేమో అని భయపడిందా అంటారు ఆవిడ. ఆద్విక్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండేసరికి రిత్విక్ వస్తూ, ఆవిడ గారి ప్రాబ్లం ఏంటో మనకేం తెలుస్తుందమ్మా, అయినా ఈయన గారు వచ్చింది నాతో మాట్లాడడానికిలే, ఇక్కడ ఉండడానికి కాదు అంటాడు. శారద గారు ఆద్విక్ వైపు నిజమా అన్నట్లు చూస్తుంటే ఆద్విక్ రిత్విక్ నీతో కొంచెం మాట్లాడాలి, బయటకు వస్తావా అని అడుగుతాడు. నాతో మాట్లాడమని మీ ఆవిడ గారు పంపించిందా అని అడుగుతాడు రిత్విక్. ఆద్విక్ కొంచెం సీరియస్గా, రిత్విక్ తను మీ వదిన, కొంచెం మర్యాద నేర్చుకో అంటాడు. రిత్విక్ నవ్వుతూ, వదిన నాకు నువ్వు సొంత అన్నయ్యవే కానప్పుడు నాకు వదిన ఎక్కడి నుండి వచ్చింది అంటాడు. ఆద్విక్ కోపంగా రిత్విక్ అనేసరికి, అయ్యో కూల్ సార్, ఇంతకీ మా వదిన ఎందుకు పంపించిందో అని రిత్విక్ అనగానే, మీ వదిన పంపితే నేను రాలేదు, రమ గురించి నీతో మాట్లాడటానికి వచ్చాను అంటాడు ఆద్విక్. రిత్విక్ ఆశ్చర్యంగా రమ గురించా అని మనసులో నేను ఇంకా ఎమ్మెల్యే గురించి అనుకున్నానే అనుకుంటూ ఉండగానే శారదగారు కల్పించుకుని, రమ ఎవరు, తన గురించి రిత్విక్తో ఏం మాట్లాడాలి అంటారు. రిత్విక్ వెంటనే, అమ్మా అవన్నీ నేను తర్వాత చెప్తాను, కానీ నువ్వు లోపలికి వెళ్ళి కాఫీ పెట్టు అని ఆవిడని పంపిస్తాడు. ఆద్విక్ తన రూమ్లోకి వెళ్తాడు. రిత్విక్ ఆద్విక్ వెనకే వెళ్ళి, రమ గురించి ఏం మాట్లాడాలి, తను మర్చిపోమ్మని, తన జోలికి రావద్దని మీ ఆవిడగారు చెప్పి పంపించారా అని అడుగుతాడు. రమని నువ్వు సీరియస్గా లవ్ చేస్తున్నావని నాకు తెలుసు రిత్విక్, కానీ తను అన్విక మాట కాదు అనదు, అలానే తనకు నచ్చని పని ఏది చెయ్యదు అంటాడు ఆద్విక్.
మీ ఇంటి దగ్గర తీసుకెళ్ళినప్పుడే నాకు అర్థమైంది రమ చెప్తున్న అక్క ఎవరో అని. మా అక్కకి నచ్చాలి, తను ఒప్పుకుంటేనే పెళ్ళి అని చాలాసార్లు చెప్పింది ఫోన్లో. అడ్రస్ షేర్ చేసినప్పుడు కూడా నాకు డౌట్ రాలేదు. తీరా అక్కడికి వచ్చా తెలిసింది తను ఉండేది ఆ ఇంట్లో అని. ఇక మా పెళ్ళి జరగదు అని అని అంటాడు రిత్విక్. అలా ఎందుకు అనుకుంటున్నావు రిత్విక్? నీ ప్రేమ నిజమైతే అన్విక కూడా ఒప్పుకుంటుంది. తనని నేను ఒప్పిస్తాను. కానీ నువ్వు ఆ ఎమ్మెల్యే చెప్పినట్లు చేయడం ఆపేయి. మంచిగా జాబ్ చూసుకుని సెటిల్ అవ్వు అంటాడు ఆద్విక్. రిత్విక్ కోపంగా, హలో సార్, ఇక చాలు, మీరు మీ భార్య కలిసి నన్ను ఉద్ధరించాల్సిన అవసరం లేదు. నా ప్రేమని నేను ఎలా గెలిపించుకోవాలో నాకు తెలుసు. మీ ఆవిడ కానీ మీరు కానీ నేను ప్రేమించిన అమ్మాయిని దూరం చేయలేరు. అలా చెయ్యాలి అనుకుంటే నా అంత చెడ్డవాడు ఉండడు. అది నా ప్రాణం, దానికోసం ఏమైనా చేస్తా అని కోపంగా చెప్తాడు. రిత్విక్, నువ్వు అనుకున్నంత ఈజీ కాదు రమనొప్పించటం. తనకే అన్విక అంటే ప్రాణం. నీ వల్లనే మా మధ్య గొడవ వచ్చి దూరమయ్యి అనే విషయం రమకి తెలుసు. తన అక్క నీ వల్ల బాధపడింది అని తెలియగానే నిన్ను పెళ్లి చేసుకోను అని తెగేసి చెప్పేసింది అని చెప్తాడు ఆద్విక్ అనునయంగా. నాది అనుకున్న దాన్ని ఈ రిత్విక్ ఎప్పుడు వదులుకోడు. తన విషయంలో నా అంత మొండివాడు కూడా ఉండడు. అది కొట్టినా తిట్టినా వెంటపడి ప్రేమించానంటే అర్థమై ఉండాలి అదంటే ఎంత ప్రేమో. అది దూరం అయ్యే పరిస్థితి వస్తే దాన్ని చంపేసి నేను చస్తా, అంతేకాని దాన్ని వదలను. అయినా తనని నా దారిలోకి ఎలా తెచ్చుకోవాలో నాకు తెలుసు. ఇందులో మీ సలహాలు నాకు అక్కర్లేదు అని చెప్పేసి బయటకు వెళ్ళిపోతాడు. శ్రీనిక ఆటో దిగి తనకు ఎదురుగా కనిపిస్తున్న ఆఫీసును చూసి లోపలికి వెళ్తుంది. రిసెప్షన్లోకి వెళ్ళి సార్ని కలవాలి అని అడుగుతుంది. రిసెప్షన్లో అమ్మాయి అపాయింట్మెంట్ ఉందా మేడం అని అడుగుతుంది. లేదు, బట్ నేను తనని కలవాలి, it's urgent అంటుంది శ్రీనిక. ఆ అమ్మాయి, sorry ma'am, sir is very busy today, without appointment you can't meet him అని చెప్తుంది. నా పేరు చెప్పండి, అపాయింట్మెంట్ లేకపోయినా కలుస్తారు అంటుంది శ్రీనిక. ఆ అమ్మాయి శ్రీనికని వింతగా చూస్తూ మీ నేమ్ మేడం అంటూ కాల్ చేస్తుంది. శ్రీనిక జాను అని చెప్పండి అని చెప్తుంది. అవతల కాల్ లిఫ్ట్ చేయగానే ఆ అమ్మాయి, సార్ జాను అంట, అపాయింట్మెంట్ లేకుండా వచ్చారు, మిమ్మల్ని కలవాలంటున్నారు అనగానే అవతల నుండి రెస్పాన్స్ ఉండదు. ఆ అమ్మాయి శ్రీనిక వైపు చూసి మేడం అది అని ఏదో అనే చెప్పేలోపే జాను అని పిలుపు వినిపించి అటువైపు తిరిగి చూసేసరికి ఎదురుగా హితేష్ నిలబడి చాలా హ్యాపీగా శ్రీనికని చూసి నవ్వుతూ, కమ్ జాను, ఏంటి ఈ సడన్ సర్ప్రైజు?
I'm very happy to see you here అని తన చెయ్యి పట్టుకుని తన క్యాబిన్లో తీసుకెళ్తాడు. హితేష్ క్యాబిన్లో ఉన్న కౌచ్లో శ్రీనికను కూర్చోబెట్టి అటెండర్ని పిలిచి జ్యూస్ తీసుకురమ్మని చెప్పి తన పక్కకు వచ్చి కూర్చుంటాడు. శ్రీనిక హితేష్ వైపు చూస్తూ మనం పెళ్లి చేసుకుందాం వంశ్ అనగానే షాక్ అయ్యి పైకి లేస్తాడు. శ్రీనిక కూడా పైకి లేచి నీకు ఇష్టం లేదా వంశ్ అని అడుగుతుంది. హితేష్ తేరుకుని ఇష్టం లేదా అంటావేంటి జాను, ఈ రోజు కోసం ఎన్ని రోజుల నుండి వెయిట్ చేస్తున్నానో తెలుసా, I'm really very very happy అంటూ తనను హగ్ చేసుకుని నువ్వే చెప్పు జాను, ఎప్పుడు చేసుకుందాం, ఎలా చేసుకుందాం అంటూ చాలా సంతోషంగా అడుగుతూ, ఒకటి చెప్పనా జాను, మన పెళ్ళి అనగానే ప్రపంచంలో ఉండే హ్యాపీనెస్ అంతా మన ముందరే ఉన్నట్టు అనిపిస్తుంది. అదే ప్రపంచాన్ని నేను జయించినంత గర్వంగా ఉంది అంటుంటే శ్రీనిక హితేష్ని ఒక తోపు తోసి లాగొకటి కొడుతుంది. అంతే, అప్పటి వరకు చాలా హ్యాపీగా ఉన్న హితేషు శ్రీనిక కొట్టిన చంపదెబ్బకు ఏమైందో అర్థం కాక తన వైపు బాధగా చూస్తుంటే శ్రీనిక కోపంగా ఇంకెన్ని రోజులు మోసం చేస్తావు, ఇంకెంతకాలం ప్రేమ అంటూ నన్ను నమ్మిస్తావు అని అడుగుతుంది. హితేషు శ్రీనిక భుజాలు పట్టుకుని, జాను నేను నిన్ను మోసం చేయడం ఏంటి, నిన్ను నమ్మించడం ఏంటి, నేను నిజంగానే నిన్ను ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించానురా. నువ్వు నా లైఫ్లో లేకపోతే నా బతుకంతా శూన్యంలా అనిపిస్తుంది. నా ప్రేమ అబద్ధం కాదురా అంటాడు. శ్రీనిక తన భుజం మీద ఉన్న హితేష్ చేతుల్ని విసిరికొట్టి, నీ ప్రేమ అబద్ధం కాదేమో, కానీ నువ్వే ఒక అబద్ధం. ఇది దాచి ఇంకా ఎన్ని రోజులు నన్ను మభ్యపెట్టాలని చూస్తావు? నువ్వు నన్ను మోసం చేసి నా ప్రేమను నాకు దూరం చేయాలని ఇంకెంత ప్రయత్నిస్తావు? నన్ను ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించిన వంశ్ నువ్వే అని ఇంకెన్ని రోజులు నాటకం ఆడతావు? నీ ఫ్రెండ్ జీవితంలో ఇంకేం ఆటలు ఆడతావు అని అంటుంటే హితేషు శ్రీనికని అలానే చూస్తుంటే శ్రీనిక హితేషు కాలర్ పట్టుకుని, నువ్వు నా వంశు కాదు, నేను ప్రేమించిన వంశుని నువ్వు కానే కాదు, అయినా నువ్వే వంశ్ అంటూ నా ఎదురుగా వచ్చి నన్ను మోసం చేసావు, నా ప్రేమతో ఫీలింగ్స్తో ఆడుకున్నావు, ఎందుకు ఎందుకు ఇలా చేసావు చెప్పు అని గట్టిగా అరుస్తూ ఏడుస్తుంటే హితేషు శ్రీనిక మొహాన్ని తన దోషుట్లో తీసుకుని, నిన్ను నీ మనస్తత్వాన్ని, నువ్వు వాడి మీద చూపిస్తున్న మమకారాన్ని, కురిపిస్తున్న ప్రేమని చూసి వాడికంటే ఎక్కువగా నేనే నిన్ను ప్రేమించాను కాబట్టి నిన్ను చూడకముందే ఈ పిచ్చి నీ మీద పిచ్చి ప్రేమను పెంచుకున్నాను. ఒక అమ్మాయి ప్రేమిస్తే ఇంతలా ప్రాణంలో ఇచ్చేలా ప్రేమిస్తుందని నేను అనుకోలేదు. అందుకే పెళ్ళంటూ చేసుకుంటే నిన్ను తప్ప ఇంకెవ్వరినీ చేసుకోకూడదు అని నిర్ణయించుకున్నాను. నా దారి తప్పేమో కానీ నా ప్రేమ అబద్ధం కాదు జాను అంటాడు హితేషు. శ్రీనిక హితేషు చేతుల్ని తోసేసి, నీ ప్రేమ కోసం నా ప్రేమను నాకు కాకుండా చేసి నన్ను మోసం చేస్తావా? ఏదో ఒక్కరోజైతే నువ్వు నా వంశం కాదని నిజం తెలుస్తుందన్న ఆలోచన రాలేదా నీకు? ఆ రోజు నేను ఎలా రియాక్ట్ అవుతాను అని ఒక అంచనా రాలేదా అని అడుగుతాడు కోపంగా. అవును, ఏదో ఒకరోజు ఎలాగైనా ఈ నిజం తెలుస్తుందని మన పెళ్లి విషయంలో చాలా తొందరపడ్డాను. అందుకే వీలైనంత త్వరగా నిన్ను నా దాన్ని చేసుకుని కంట్రీనే షిఫ్ట్ అవుదాం అనుకున్నాను. కానీ అనుకోని విధంగా శివుని మెళ్ళో తాళి కట్టాడు. అది తెలిసిన క్షణం నాకు పిచ్చి పట్టింది, కోపం వచ్చేసింది. వాడి మీద పంతం కంటే నీ మీద ఉన్న ప్రేమ నిన్ను ఎలాగైనా దక్కించుకోవాలనేలా చేసింది. అందుకే నీ ప్రేమను నేను దూరం చేసుకోకూడదని వాడి మీద ఉన్న కోపాన్ని పక్కన పెట్టి నీకోసం నీ వెంట తిరిగాను. కానీ నీకు వాడి మీద పాజిటివ్ ఒపీనియన్ వచ్చేసి నీ వల్లే వాడి జీవితం అలా అయ్యిందంటూ అక్కడే ఉండిపోయావు. మనం పెళ్లి చేసుకుందాం, ఇంట్లో నుండి వచ్చేసాయి అని ఎంత రిక్వెస్ట్ చేశాను నిన్ను అంటాడు హితేషు. నువ్వు చేసిన మోసం ముందు నీ ప్రేమ గొప్పది అవుతుందని ఎలా అనుకున్నావు? నేను వంశం తప్ప ఎవరిని భర్తగా యాక్సెప్ట్ చెయ్యను అన్న విషయం తెలిసి కూడా ఎలా నువ్వు కోరుకున్నావు అని అడుగుతుంది శ్రీనిక. పెళ్ళయ్యి నాతో సంతోషంగా ఒక కొత్త జీవితాన్ని మొదలుపెట్టాక వాడి గురించి నిజం తెలిసినా నా నుండి దూరంగా వెళ్ళిపోవన్న నమ్మకం జాను, నా ప్రేమతో నిన్ను కట్టిపడేయాలి అనుకున్నాను అని హితేష్ అంటుండగానే, స్టాప్ it Hitesh, ఇన్ని రోజులు అందరూ నిన్ను హితేష్ అని పిలుస్తున్నా నేనేమేంటి అనే విషయం కూడా నేను నిన్ను అడగలేదు అంటే అర్థం చేసుకో. నా వంశ మీద నాకున్న నమ్మకం, తనెప్పుడూ నా దగ్గర అబద్ధం చెప్పడని చెప్పినని మాటిచ్చాడు. అందుకే ఏ రోజు నిన్ను అనుమానించలేదు. నాకు పరిచయం అయింది, నన్ను ప్రేమించింది వంశగా కాబట్టి నేను కూడా నీ పేరు అదే అయ్యి ఉంటుందని అనుకున్నాను. ఎందుకంటే నా పేరు కూడా నీకు తెలియదు కదా, నేను తెలుసుకోవాలని కూడా అనుకోలేదు. ఇంత నమ్మాను నిన్ను, కానీ నువ్వేం చేసావు అంటుంది శ్రీనిక ఆవేశంగా. ఎంతసేపు వంశ వంశ అంటున్నావు తప్ప నా గురించి నేను చూపించిన ప్రేమ గురించి ఆలోచించావా జాను? మనిషిగా నీ ఎదురుగా నిలబడి చూపిస్తున్న ప్రేమ కంటే వాడు లెటర్స్లో చూపించిన ప్రేమే ఎక్కువయిందా నీకు అంటాడు హితేష్ అసహనంగా. అవును, నాకు ఆ ప్రేమే కావాలి. ఎందుకంటే నేను ప్రేమించింది ఆ మనసుని, ఆ ఆలోచనని, నన్ను అర్థం చేసుకున్న విధానాన్ని. తన మీద నాకు కలిగిన నమ్మకమే తనని ప్రేమించేలా చేసింది. అలాంటిది తనను కాదు, తను నన్ను బాధ పెట్టే పని ఎప్పటికీ చేయడు. నా మనసు కష్టం కలిగించేలా ఏదీ చేయడు. మరి మా అమ్మ నాన్న కాదని నేను నీతో రానని నీకు తెలిసే ఉండాలి కదా. అప్పుడైనా నువ్వు దేశం దాటించాలి అనుకుంటే నీ మీద అనుమానం రాదనుకున్నావా అంటుంది. హితేష్ తన వైపే బాధగా చూస్తుంటే శ్రీనిక కోపంగా, ఆ విషయం నీకు ఎలా తెలియలేదు, నేను చెప్పనా అంటుంది సూటిగా చూస్తూ. హితేష్ ఏం మాట్లాడకపోయేసరికి శ్రీనికనే, నేను వంశకు రాసిన లెటర్స్ మాత్రమే నువ్వు చదివావు, కానీ తను నాకు రాసిన లెటర్స్ చదవలేదు కాబట్టి. తను నన్ను నా మనసుని అర్థం చేసుకున్నాడు, కానీ నువ్వు అర్థం చేసుకున్నట్లు నటించావు కాబట్టి అంటుంది.
But I love you so much Janu. వాడికి దూరంగా తీసుకెళ్ళిపోవడమే నా ఆలోచన, అంతేకాని నిన్ను మీ అమ్మని వాళ్ళకి దూరం చేయాలని కాదు, నిన్ను బాధ పెట్టాలని కూడా కాదు అంటాడు. ఇంకొకసారి ప్రేమ అన్నావంటే నేనేం చేస్తానని నాకే తెలీదు. నీది ప్రేమ కాదు స్వార్థం, శివ్ మీద పంతం, స్నేహానికి విలువ తెలియని మనిషివి అందుకే అంటుండగానే హితేష్ వెటకారంగా, ఓ వాడు మొత్తం చెప్పేశాడా నా గురించి, అందుకే నువ్వెంత ఆవేశం, వాడి గురించి అంత గొప్పగా చెప్తున్నావు, నేను బాగా అర్థం చేసుకున్నాడు, నేను స్నేహాన్ని మోసం చేస్తున్నాను అంటున్నావు, మరి నీతో మా మధ్య జరిగిన విషయాలు ఏవి చెప్పనని నాకు మాట ఇచ్చాడు, ఇప్పుడు ఆ మాట తప్పాడు. అలానే రేపు నీ నుండి నీ రిలేషన్స్ అన్నీ దూరం చేయడానికి గ్యారంటీ ఏంటి అంటాడు గట్టిగా. శ్రీనిక చిన్న నవ్వు నవ్వి, నీ ఫ్రెండ్ గురించి నువ్వు అర్థం చేసుకుంది ఇంతేనా? నా వంశ ఎప్పుడు ఇచ్చిన మాట తప్పడు, అలానే ఇప్పుడు కూడా తప్పలేదు. తను చెప్తేనో ఇంకొకరు చెప్తేనో తెలుసుకోలేదు, నా కళ్ళతో చూసి నేను ఎంత పెద్ద తప్పు చేశానో తెలుసుకుని నీ మైండ్లో ఏముందో తెలుసుకోవాలని వచ్చాను అంటుంది. హితేష్కి అర్థం కాక శ్రీనిక ఎలా నిజం తెలుసుకుందో అందుకే ఇంకా ఏం చెప్తుందా అని తనే ఏం అడక్కోకుండా సైలెంట్గా ఉంటే, ఇంత బాగా మేనేజ్ చేస్తూ వచ్చావు అయినా ఎలా నిజం తెలిసిందని ఆలోచిస్తున్నావా అని నవ్వుతూ, మా మధ్య ప్రేమలేఖలు చదివాను అని నువ్వు అనుకున్నావు, వంశీని ఇమిటేట్ చేయాలనుకున్నావు, నేను రాసిన లెటర్స్ మాత్రమే చదివిన నీకు నా వంశీ రాసిన లెటర్స్ అందులో తను చేసే స్పెషల్ సైను నీకు తెలియదు కదా, అక్కడే దొరికిపోయావు. ఎప్పుడూ తన ప్రేమగా పిలిచే జాను అనే పేరుని నాకు వంశగా మాత్రమే తెలిసిన తన పేరుని కలిపి వాటిని వేరు చేయడం ఇష్టం లేనంతగా ముడివేసి మరి దాన్ని పచ్చబొట్టు వేయించుకున్నాడు. ఈ విషయం నాకు తను వేయించుకున్న రోజే చెప్పాడు. ఆ రోజు అనుకోకుండా తన షర్ట్ లేకుండా చూడటం వల్లే నేను చేసిన పొరపాటు ఏంటో, నేను ఎంత పెద్ద తప్పుటడుగు వేసానో తెలుసుకున్నాను. నా మీద కోపంతో పెళ్లి చేసుకున్న శివ్ ఇన్ని రోజులు తన్ని దూరం పెట్టి ఎన్ని మాటలన్నా ఆఖరికి చెంపదెబ్బ కొట్టినా కూడా నువ్వు నాతో ప్రేమగా ఎందుకుంటున్నాడో అర్థం కాక చాలా ఆలోచించాను. తను తన జానును చేరుకున్నాడన్న ఆనందంలో నా ప్రేమను మాత్రమే కోరుకుంటున్నాడని, నా కోపాన్ని ద్వేషాన్ని కూడా స్వీకరిస్తున్నాడని అసలు గ్రహించలేకపోయాను. అలానే నేను కూడా తనని నా కళ్ళెదురుగా పెట్టుకుని తనే నా వంశాన్ని గుర్తించలేకపోయాను అని బాధపడ్డాను. తన ప్రేమనంతా చూపిస్తూ దగ్గరికి తీసుకుంటున్నా దాన్ని మనస్ఫూర్తిగా ఆస్వాదించలేకపోయాను. తన ప్రేమను దూరం చేసుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేశాను. ఇదంతా కేవలం నీ వల్లే. నా మనసుని నీ అబద్ధపు ప్రేమతో నా ప్రేమని నువ్వు చేరుకోలేని విధంగా చేసావని తెలియగానే ఒక్క క్షణం కూడా తన ఎదురుగా నిలబడలేకపోయాను అని ఏడుస్తూ అలానే సోఫాలో కూర్చుంటుంది. శ్రీనిక అంత స్పీడ్గా ఎక్కడికి వెళ్తుందో అని కంగారు పడి తన వెనకే వచ్చిన శివాంశు మనం పెళ్లి చేసుకుందాము అని శ్రీనిక శివాన్ అడగగానే శివాంశు మనసంతా బాధగా అనిపించి వెనక్కి వెళ్ళిపోతాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.